నమస్కారం. ఈరోజు నిమ్మకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, గోంగూర ఉంది, మన ఇష్టమైన కూర పాలకూర ఉంది, తెంపుకుందాని. ఇంకా ఏమైనా ఉన్నాయేమో కూడా దోలాడదాను మా తోటలో. రండి, నిమ్మకాయలు తెంపుకుందాం రండి. ఇంకా కొమ్మ ఇరిగింది, కొమ్మ ఇరిగితే అమాతం అట్లా పెడితే ఈ కొమ్మ ఇరిగింది. ఇంకో ఈ కొమ్మ ఇరిగినా దీని భద్రంగా ఇట్లా పెడితే ఇంకో ఇంతలా కాయ వచ్చింది చూడండి. ఇప్పుడు తెంపుకుందాము. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే బాల్ అంత ఉన్నాయి, ఎంత మంచిగా అయినాయి. ఇంకా ఇప్పుడు ఈరోజు మనం 4 తెంపుకుందాం, ఇంకొక 5 ఉన్నాయి. ఉండని మళ్ళీ వచ్చే ఈడేలానే ఇంకా జర కాలేదు. ఈ అయినాయి మంచిగా అయినాయి, గుడ్డు గుడ్డు నీళ్ళలు అయినట్టే అయినాయి. ఇంకా చూడండి ఇక. ఓకే, కొంచెం దొండకాయలు నేను తెంపుతాను. ఓ ఇక్కడ ఉన్నాయి. వంకాయలు నేను తెంపుకున్నాను. విత్తనం ఏం చిన్న విత్తనం కానీ కాయలు కాసడం అయితే మంచిగా వెళ్తున్నాయి వంకాయలు. ఇక్కడ కూడా కొంచెం ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. గేగితే ఉంది, ఎంత పొడుగు చూడు, ఎంత భారీగా ఉంది. ఇగో ఇక్కడ పూట తీతలుగానే తెంపుతుంది అంటుంది, ఏం చేయాలి? అక్కడ ఇక్కడ నుసులుతుంది. ఇంకా దీనికి అన్ని కాయలు అయినాయి. మొన్న ఏమో 7-8 కాయలు వెళ్ళినాయి. ఇంకో ఇగ్గ ఎలక చూడు ఎట కొరక తింటుంది. తిని తిని బిడ్డ, నువ్వు కూడా ఉండు మా దాంటకే. ఉడతలు తిరుగుతున్నాయి, ఎలకలు తిరుగుతున్నాయి, వేప చెట్టు దగ్గర ఉందని పిట్ట తిరుగుతుంది. ఒకటైతే ఎప్పుడు పించుకం పించుకం అని కూడా తిరుగుతుంది. ఉన్నాయి ఇక్కడ. ఓ చూడనే చూడలేదు. ఇది తెంపుదాం ఇతన. ఇగో బకెట్ల సాటుకు కొమ్మ బకెట్ సాట్ అయ్యింది. ఈ కాయలు రెండు కాయలు మరి ఇత్తనం అయింది. ఇత్తనానికి అయితే ఇవి వాడికి ఇట్లా అయినాయి. చూద్దాం, కోసి చూద్దాం. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అయినాయి తెంపుకుందాం. ఇంకా ఇత్తనానికి ఈ నల్లంకాయలు, పొడుగంకాయలు ఈ రెండు ఉంచిన. ఇంక ఇత్తనాలు అయితే మొన్న ఒకటి చేసిన, ఇవాళ ఒక ఈ రెండు వదిలిపెట్టిన. ఇంకో ఇగో ఒక కాయ ఇంతే తెంపుతాను. పోయినసారి బాగానే వెళ్ళినాయి ఒకటే కాయ. ఇప్పుడు మళ్ళీ పూత పిందె తీసి పెట్టుకోవాలి. మా తాను ఎక్కువ ఏం లేవు. ఇగో ఇత్తనాలకు కొన్ని ఇత్తనాలు ఉన్నాయి. ఒక కాయ తీసిన, ఒక కాయ ఒక నాలుగు భాగాలు చేసి ఒక ముక్క ఏమో మా చుట్టాల వాళ్ళకి ఇచ్చిన, ఇంకా మూడు ముక్కలు ఉన్నాయి. మీరు అడ్రస్ పెట్టండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము ఎట్లా పెడతాం చెప్పండి, మాకు కూడా తెలవాలగా ఎక్కడ అనేది. మీరు అడ్రస్ పెట్టి ఫోన్ నెంబర్ ఇస్తే మేము ఆ ఇత్తనాల గింజలు, వంకాయ గింజలు పంపిస్తాం. ఓకేనా? పట్టినాయి ఈ ఇత్తనాలు చేసిన వాళ్ళే మంచి వాళ్ళు. ఇగో బారి బారిగా మంచిగా అయినాయి. అయినాయి కాయలు మనం తెంపుకుందాం ఇప్పుడు. ఇగో ఇటువంటి పూత కాత ఉన్న చెట్లు పంగలు పట్టుకొని తెంపుకోవాలి, ఎందుకంటే ఇంకో ఇది ఉంచుదా నేను. ఇంకో కొన్ని ఇత్తనానికి వదిలిపెట్టినా, ఒక రెండు కాయలే వదిలిపెట్టినా. ఇలా ఆకుల సాటు కనబడతలేవు అమ్మ. ఇంకో కొన్ని ఇది మంచి చెట్టు, ఇత్తనాల చెట్టు మంచి దాని మిరప చెట్టు నేను కొన్ని ఇత్తనానికి వదిలిపెట్టినా. ఇంకో ఈ చెట్టుకు బాగానే ఉన్నాయి ఈ ముదురు చెట్లు. ఇంకో అయినా అయినాయే తెంపుకోవాలి మన ఇంటి మందం. మేము ఎక్కువ ఏం తినము, కాకపోతే పోసల పోసల మందం. ఇంకా ఈ కాయలన్నీ అయిపోయినాక అయినాయి అయినాయి తెంపుతున్నా. అయిపోయినాక తెంపేడు అయిపోయినాక ఏం చేయాలంటే ఈ చెట్లు పీకేసుకోవాలి. మట్టి ఒక దగ్గర పోసి ఎన్ని బకెట్లలో ఉంటుందో అన్ని బకెట్లలో ఒక దగ్గర పోసి ఒక 5-6 రోజులు మక్క పెట్టాలి. మక్క పెట్టి ఇంకేరే చెట్లు వేసుకోవాలి. అదే అండనే వేయొద్దు, చెట్లు పీకేసి అదే బకెట్లు వేయొద్దు. కానీ మట్టి మక్కినాక అదే బకెట్లు వేసుకున్నా ఏం లేదు, కానీ మట్టి మక్కాలి అసలు అయింది. ఇక్కడ కూడా నీకు కొంచెం తెంపుదని. దీనికి చూడు, ఎండాకాలంలో ముదురు చెట్లు బతికించుకుంటే ఇంకో ఇప్పుడు ఆనవడంగా నిగురు పెట్టి ఇంకో ఇట్లా కాస్తున్నాయి. కొంచెం తెంపుకుందాను. ఇంకో చూడకుంటుంటే గిట్ల పండ్లు కూడా వంతాయి, ఇంకో గిట్ల వస్తాయి. పట్టుకొని తెంపుతూనే ఉన్నాయి, అది ఏడోగానో చిట్టుకున్న ఊసి వస్తూనే ఉన్నాయి గిట్ల అనగానే. ఇగో ఈ మొదలు కాడ చిన్న కొమ్మకు ఓ 4-5 ఉన్నాయి, పూత ఉంది. ఇవి అయితే మస్తు కాయలు కాసింది. ఆ కాయలన్నీ తెంపినాక మళ్ళా కూడా పూత పింద చెట్టు కూడా ఎగురు పెడుతుంది చూడండి. ఇగో పావు కిలో వెళ్ళాయి, 2 మిరప పండ్లు, పావు కిలో పచ్చికాయలు వెళ్ళాయి. ఇంకా తెంపలే, ఎందుకని తెంపలే, చెట్ల మీద ఉన్నాయి. గోంగూర తెంపుకున్నాను. ఇంకో గోంగూర చూడు, ఇగుర్లు ఉంచితే మనకు మంచిగా మళ్ళీ ఇగురు పెడుతుంది. ఇంకో ఇదంతా అది ఇక్కడ మంచిగా ఉంది. ఆకులు పెద్ద పెద్దగా మందం ఎంత మంచిగా వచ్చింది చూడండి. మనం విగ్రహం పోదన చేసి ఎట్లా పోదన చేసేదాన్ని బట్టి ఉంటుంది. మనం టైంకి ఎట్లా అన్నం గిట్ట ఎట్లా తింటామో వీటికి కూడా ఇవి ఆకులు తెంపంగానే కొంచెము మనము దీనికి అరటి పండ్ల జూన్స్ అన్న బియ్యంగా నీళ్ళు కుంటికూర చెట్లకు కూడా పోసుకోవచ్చు. పోస్తూనే ఉన్నా నేను. మొక్కల ఇంటికాడ కూడా మస్తు ఉన్నాయి. ఇగో ఇంట్లో కూడా టమాటా చెట్లు మొలిచినాయి, దీన్ని కూడా చేద్దాం. ఆడాడ మొలిచినవి కూడా బకెట్లు వేసిన అవి మంచిగానే అయినాయి. ఒకనాడు మీకు కూడా ఈడియోలో చూపిస్తా.
ఇట్లా జంగల్ జంగల్ ఉంటే ఇట్లా పిల్లలు పోసి పంగలు పోసి మంచిగా చెట్టు కూడా దొడ్డు దొడ్డు అవుతుంది. గోంగూర చెట్లు అయినా జంగల్ గుంటే ఏ చెట్టు అయినా దొడ్డుగానే అవుతుంది. నిన్న మొన్న తోటకూర ఉండే, ఆ తోటకూర అంతా తీసేసిన. ఇది ఒకటి ఉండే, ఇది ఒక్కదాన్ని పెంచుదామని ఇక నేను ఏం ఇత్తులు ఏం అలకలేదు. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఈ దీన్ని చేద్దాం. ఈ ఒక్క చెట్టు అయినా పెద్ద అయిందనుకో ఏముంది, కంకెడు కూర వెళ్తుంది ఒక్కదానికే గోంగూర. ఇగో చిన్న చెట్టుకే ఇగో ఇంత ఇంత వెళ్ళింది. ఇంకా అది పెద్దగా అయితే ఇసుంటి రెండు అంతలు అవుతుంది. ఇసుంటి రెండు అంతలు గింత పడితేనే కంకెడు అనుకోండి, ఇంత కాదనేది ఇంత గింత పడితేనే. ఇంకా జర్ర పెద్ద కావాలి కానీ ఇసుంటి రెండు అంతలు వెళ్తుంది గోంగూర. ఇంకో ఇక్కడ పలసగా వేసినందుకు ఈ చెట్టు దొడ్డ అవుతున్నాయి. ఇగో ఆకులు కూడా భారీ భారీగా అవుతున్నాయి. ఇగో గయాలని వాటికి 5 రోజులు మేము చెప్పి ఇంకో ఇంత ఇన్ని ఆకులు పెరిగినాయి చూడు. ఒక్క 20 గల చెట్లు ఉన్నాయి అనుకో, కొన్ని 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 అంతా మనకి ఇంత కూర మనం మన ఇంటి మందం వెళ్తూనే ఉంటుంది, తెంపుతుంటిమి. అందుకనే ఒక 20 గల చెట్లు ఉన్నాయి అనుకో మన ఇంటి మందం సరిపోతుంది. ఇగో ఇక్కడ నేను ఏరేదంటే ఒత్తుకుందని తెచ్చి ఇగో ఈ బకెట్లో పెట్టిన. ఈ బకెట్లో పెట్టి చిన్న పిల్లని చూసినట్టు చూసిన. ఇంకో ఎన్ని పంగలు పోసి ఎంత అయింది చూడు. ఇప్పుడు తెంపుకుందాం ఈ గోంగూరని, తెంపుకోవాలి. ఇంకో ఇక్కడ కూడా ఉంది గోంగూర, ఇప్పుడు తెంపుకుందాం ఈ గోంగూరని. బాగానే ఆడించి ఆడించి ఉన్నాయి, తెంపుకుంటూ వస్తూనే ఉన్నాం, వీడియో చూపిస్తూనే ఉన్నాము. ఇంకా ఉంది, వీడియో పెద్దగా అవుతుందని కూడా కొన్ని వదిలిపెడుతున్నాము. మళ్ళీ వచ్చే వీడియోలో అవి తెంపుకుందాం. వీడియో పెద్దగా అవుతుందని కొంచెం తీస్తలేము, తెంపుకుందాం. మనం ఈ ఆర్గాన్ పండించుకున్న కూరగాయలైనా పండ్లైనా ఏ అయినా మనకు పువ్వులైనా ఎంత మంచిగా అనిపిస్తుంది. ఈ పండ్ల కాడికే సంతోషపడాలి, మంచిగా ఉంటాయి. ఇగో గోంగూర ఈ డ్రబ్లా ఇంకో డ్రబ్లా ఆ నీళ్ళ ట్యాంకీల డబ్లా అలికితే ఇగో ఇంత గోంగూర వచ్చింది. కష్టపడ్డందుకు ఇగో ఇంత వెళ్తుంది. అంతే అంతేమో మనం కష్టపడ్డందుకు అంతేమో అక్కెర్రాది. మనకైతే ఇప్పుడు అక్కెర వచ్చినంత వరకే సంతోషపడాలి. బాగానే వెళ్ళింది గోంగూర. చూపిస్తా.
ఇంకో పాలకూర ఈ డ్రబ్బులా ఉంది. నేనేమో నా తోటకూర చెట్లు ఉండే, తోటకూర చెట్టు వీకేసిన. ఇంకో ఈ పాలకూర గింజలు ఇడ్డంట, కానీ పాలకూర గింజలు పెట్టినా. ఇంకో ఈడ కొన్ని పలస పలసగా పెట్టినా. ఇంకో ఈడ ఇక్కడ, ఇంకో ఇక్కడ లేని కాడ లేని కాడ పెట్టినా. పాలకూర సపరేట్ ఉండాలి. అవి అప్పుడు తోటకూర గింజలు మొలిచినాయి కాబట్టి ఇక అవి అట్నే వదిలిపెట్టినా. ఇంకో ఇస్తాయిగా మన కిచెన్ వేస్ట్ మేము కూరగాయలు తెచ్చి మక్క పెట్టి పోస్తున్నా. అండ్ల వచ్చినాయి టమాటా చెట్లు. ఇంకో ఇట్లా మొలిచినాయిగా ఏరే డబ్బాలు వేసుకోవాలి. ఇంకా పెద్ద పెద్దగా ఉంది పాలకూర, ఏది ఇంత పురుగు ఏం పేను ఏమూ లేదు. ఇక్కడ పెద్ద పెద్దగా ఉంది. ఈ పెద్ద పెద్దగా తెంపుకోవాలి మనం. ఇంకో ఈ చిన్న చిన్నవి వదిలిపెట్టాలి. వదిలిపెడితే మనం 5 రోజులు 6 రోజులకే ఆ కూలర్ డబ్బల 1 2 ఇంకో ఇవి 5 డబ్బులల్లో ఇదే ఉంది. మళ్ళీ చెట్లలో కూడా అక్కడక్కడ నేను పలసగున్న కాడ, చెట్లు లేని కాడ పలసగుంటే చూడు, జాగుంటే చూడు, అండ్లల్లో కూడా నేను గింజలు పెట్టిన పాలకూర గింజలు. ఇంకో మంచిగా ఉంది చూడు. జవ్వ ఉంటే మనం జవ్వ ఉంటే ఏమైనా పేను పడ్డది కూడా అందులో అది మాడి పడతలేదు, పడేది కూడా పడతలేదు. పెద్ద పెద్ద ఇది తెంపిన సార్ చెప్తావు చెప్పండి ఎట్లా. ఇంకో ఈ టమాటా చెట్టు తీసి ఇంకో దాంట్లో వేసుకుందాని. ఇంకో ఈ గుంటగారడ చెట్టును కూడా జాస్తున్నా చూడండి. ఇది పసల పెంటలలో వచ్చింది. ఇంట్లో కూడా పాలకూర ఉంది, ఇది తెంపుకుందాను ఇప్పుడు. ఈ పాలకూర గురించే ఇక్కడ వంకాయ చెట్టు పర్పే ఉందని తీసి ఇంకేరే దాంట్లో పెట్టిన బకెట్ల, అది మంచిగానే ఏనుకుంది. ఇప్పుడు ఈ పాలకూర అయితే మంచిగా దీనికి ఎంత ఎంత పచ్చగా వస్తుంది, ఎంత మంచిగా వస్తుంది చూడు నీట్గా. దీనికి సరైన బలం పెడుతున్నా, అందుకనే ఇట్లా నల్లగా తేటగా మంచిగా ఇంత ఏం లేకుంటుంది. ఇంకో పాలకూర ఇంకో ఇంత. ఈరోజు మన ఏరియాలో ఈ కూరగాయలు ఇవి. ఇది పాలకూర, ఇది గోంగూర, ఇంకో ఈ వంకాయలు, ఇంకో 4 నిమ్మకాయలు, దొండకాయలు, ఒక మల్లె పువ్వు, కొన్ని బెండకాయలు, చిక్కుడుకాయలు, ఇంకో పచ్చికాయలు, ఇంకో ఇవి. మరి పంటకొచ్చి పండు పండియా బకెట్ సట్టుకుంది. ఒక్కసారి కట్ చేద్దాం. ఇక అవి మరి పైనంగానే ఎర్రగా అయినాయి, విత్తనాలు అయినాయా కాలేదా ఇది చూద్దాం. ఇంకా ఇట్లా అయినాయి మరి.
ఓకే, ఈరోజు ఇవి ఆకుకూరగాయలు. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.